మారుతున్న కాలానికి అనుగుణంగా సాగు విధానంలో కూడా మార్పులొచ్చాయి. పూలు, పండ్ల తోటలు పెంచే రైతులు నర్సరీలపైన ఆధారపడుతున్నారు. అందుకు తగ్గట్టుగానే నర్సరీలు కూడా కొత్త సాంకేతిక విధానంతో మొక్కలను అభివృద్ధిపరిచి రైతులకు, గృహస్థులకు అందిస్తున్నాయి. ముఖ్యంగా ఇండ్లల్లో రూఫ్ గార్డెన్ కల్చర్ పెరిగిన ప్రస్తుత కాలంలో నర్సరీలకు మంచి డిమాండ్ ఉంది. ఇవి చాలామందికి ఉపాధి మార్గాలుగా మారాయి. ఏ తోట అయినా పంట అయినా మంచి దిగుబడి రావాలంటే మంచి జాతి మొక్కలు అవసరమవుతాయి. పంట దిగుబడి నాణ్యత మొట్టమొదట లభించే నారు మొక్కలపైనే ఆధారపడి ఉంటుంది. మంచి మొక్కలు అందుబాటులో లేకపోతే ఆశించినంత దిగుబడి రాదు. ఈ క్రమంలోనే రైతులు, పండ్ల తోటలను సాగు చేసేవారు, ఇండ్లపైన రూఫ్ టాప్ గార్డెన్లు పెంచేవారు మేలుజాతి మొక్కలకు నర్సరీలపైనే ఆధారపడుతున్నారు. అందుకు తగ్గట్టుగానే నర్సరీలు కూడా సర్వీసులు అందిస్తున్నాయి. హైదరాబాద్ వంటి మహానగరాల్లో వేల కొద్దీ నర్సరీలు నడుస్తున్నాయి. వీటిపై ఆధారపడి వేల మంది ఉపాధి పొందుతున్నారు. రెండు సెంట్ల భూమి ఉంటే చాలు nursery స్థాపిస్తున్నారు. ఇండ్లలో కూడా నర్సరీలు నడిపిస్తున్న వారు ఉన్నారు. మొక్కలను పెంచే మంచి నిపుణులైన పనివారు దొరికితే nursery వ్యాపారం చక్కగా సాగుతుంది. nursery ప్లాంట్ వ్యాపారం వ్యవసాయ శాఖ పరిధిలోకి వస్తుంది. దీన్ని ప్రారంభించాలంటే ఆ విభాగం నుంచి వ్యవసాయ లైసెన్సు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా పూల నర్సరీలు, కూరగాయల నర్సరీలు, పండ్ల నర్సరీలకు మంచి మార్కెట్ ఉంది. ఇండ్లలో మొక్కలు పెంచేవారు అత్యధికంగా పూలు, కూరగాయలకు అత్యధిక ప్రాధాన్యం ఇస్తున్నారు. రూఫ్ గార్డెన్ పెంచేవారికి పూలు, అలంకారప్రాయమైన క్రోటన్ మొక్కలకు ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. గ్లాడియోలస్, లిల్లీ, గులాబీలు, marigolds, salvias, tecoma, portulaca, jasmine, మందార, ఆస్టర్ వంటి పూల మొక్కలు దాదాపు అన్ని రకాల కూరగాయల నారుకు మంచి డిమాండ్ ఉంది. ఇండిపెండెంట్ హౌస్ ఉన్నవారు పండ్ల మొక్కలకు ప్రాధాన్యం ఇస్తున్నారు. ఆఫ్రికాట్, టాస్టేరిన్లు, మామిడి, జామ, నారింజ, సాధారణ అత్తి, బ్లాక్బెర్రీ, జాక్ ఫ్రూట్, నిమ్మకాయలు, అరటి, apple, Indian sweet lime, dragon fruit, కొబ్బరి వంటి పండ్లు, కాయల చెట్లు బాగా అమ్ముడుపోతున్నాయని nursery యజమానులు చెబుతున్నారు. ఇప్పుడు మన వాతావరణంలో కూడా యాపిల్, డ్రాగన్ ఫ్రూట్ వంటివి పెంచుతున్నారని వారంటున్నారు. బిజినెస్ తోటలు పెంచేవారికి బ్రయోఫిలం, కలబంద, వెట్లెవర్, లెమన్ గ్రాస్, సాగర్ఘాట్, కరివేపాకు, వాసికా, క్యాస్టన్ ఇగ్నియస్ వంటి ఔషధ మొక్కలు పెద్ద ఎత్తున అవసరపడతాయి. ముఖ్యంగా మెడిసిన్ తయారీలో ఈ మొక్కల అవసరం ఎంతో ఉంటుంది. ఎగుమతులకు కూడా ఇవి ఉపయోగపడతాయి. వీటిలో మేలుజాతి మొక్కలను నర్సరీల ద్వారా అందిస్తే మంచి లాభాలు వస్తాయి. nursery వ్యాపారం ప్రారంభించాలంటే వాణిజ్య లైసెన్స్ తప్పనిసరిగా పొందాల్సి ఉంటుంది. జీఎస్టీ తప్పనిసరిగా చెల్లించాల్సి ఉంటుంది. nursery ప్రారంభించాక మొక్కలను కాపాడటం పెద్ద పని.
మనం వాడే మట్టి, ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు, వాతావరణం, నీటి సౌకర్యం అన్నీ కూడా సమతుల్యంగా అందుబాటులో ఉండాలి. కూరగాయల నారును పాలి పద్ధతిలో పెంచితే అవి మన్నికగా ఉంటాయి. ఓపెన్ ఏరియాలో పెంచితే ఒక్క చుక్క వానపడ్డా నారు అంతా వేస్ట్ అయిపోతుంది. పెద్ద మొక్కలు పెంచడానికి కూడా అనువైన వాతావరణం ఏర్పాటు చేసుకోవాలి. అవసరమైనంత మేరకే ఎండపడేలా, నీరు అందేలా, ఏదీ అతి కాకుండా కొరత లేకుండా జాగ్రత్త పడాలి. ఒకసారి nursery కి గుడ్విల్ లభించిందంటే నోటి మాట మీదే వ్యాపారం ఊపందుకుంటుంది. మనం ఎంత ఏరియాలో nursery స్థాపించాం, ఏ ఏ మొక్కలను అందిస్తున్నాం అన్న దానిపైన వ్యాపారంలో లాభాలు ఆధారపడి ఉంటాయి. పెద్ద స్థాయిలో ఉన్న nursery లు ఏర్పాటు చేసుకుంటే అవసరమైన నిపుణుడైన సిబ్బందిని ఏర్పాటు చేసుకోవడం అవసరమవుతుంది. దీనికి తగిన మార్కెటింగ్ చేయటం కూడా చాలా ముఖ్యమైన అంశం. nursery లలో ఎకరాకు ఇంత లాభం వస్తుందని చెప్పడం కష్టం. కానీ హైదరాబాద్ వంటి మహానగరాల్లో nursery లు మంచి ఉపాధి కల్పనా మార్గాలు అనడంలో సందేహం లేదు.